హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే భూమి వాళ్ళ ఫ్రెండ్ గగన్ ఫ్రెండ్ ఉంటాడు కదా, అతనితో మాట్లాడుతూ నేను వెళ్ళొస్తాను అంటే మళ్ళీ ఎప్పుడు వస్తారు అని అంటూ అడగటంతో సాయంత్రం వస్తాను అని అంటూ భూమి చెప్తుంది. ఆ మాట వినేసరికి ఆనందంతో ఇక నీకు విషయం చెప్తాను, అసలు సాయంత్రం ఎప్పుడు వస్తుందో అసలు ఆ విషయం గురించి తెలియదు, కానీ ఎలా వస్తుందో ఏంటో తెలుసుంటే మాత్రం దానికో తాడు కట్టి లాగి తొందరగా సాయంత్రం అయ్యేలా దగ్గరికి లాక్కునేవాడిని తెలుసా అని చాలా ఆనందంగా చెప్తాడు. చెప్పేసరికి భూమి నవ్వుతూ సరే వస్తాను బాయ్ అని అంటూ భూమి వెళ్ళిపోతుంది. తను అలా వెళ్ళిపోయేసరికి ఇచ్చా ఎప్పుడు వస్తుందో సాయంత్రం, తన్ని మళ్ళీ ఎప్పుడు కలుస్తానో అని ఆనందంగా లోపలికి వచ్చేస్తాడు. అలా వచ్చేసరికి ఇక అప్పుడే లోపలికి రాగానే గగన్ ఇలా అడుగుతాడు, ఏంటి ఏంటి అంత సంతోషంగా కనిపిస్తున్నావు, ఏం జరిగింది అక్కడ అని అంటూ అడగగానే ఏమీ లేదు ఏమీ లేదు అని అంటూ చెప్తూ ఉంటే మరి ఏంటా ముచ్చట్లు అని అంత ఆనందంగా అరుస్తున్నట్టుగా గింతలేస్తున్నట్టుగా కనిపిస్తున్నావు అని అంటే ఏం లేదు ఏం లేదు, జస్ట్ 2 సున్నాలు పెట్టేశాను కదా అందుకనే అని అంటే ఏంటి అని అంటూ అడగటంతో అదే నువ్వు రాసిచ్చావు కదా దానికోసమే అని చెప్పగానే మళ్ళీ ఇంకేంటో అంటుంది అని అంటే అదే నువ్వు నా ప్లేస్లో కూర్చున్నావని అనుకుంటుంది అని అంటే నీ ప్లేస్లో కూర్చోవటం ఏంటి అని అనగానే అదే అంటే నేను ఇక్కడ ఆఫీస్లో అందరికంటే పెద్ద పోస్టు నాదే అని చెప్పాను అని చెప్తాడు. చెప్పేసరికి అవునా నీది పెద్ద పోస్టా అని గగన్ సీరియస్గా అనటంతో అది అది కాదు అంటే నేను అలా చెప్పుకున్నానులే అని అంటూ కవర్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సరే సరేలే పని కానీ అని అంటూ సీరియస్గా అంటాడు. ఆ తర్వాత ఇంకా భూమి ఇంకా ఇక్కడికి వచ్చేస్తుంది. ఆఫీసర్ అదే ఆఫీస్లో తను ఫోన్ది లిస్ట్ తీస్తుంది కదా నెంబర్స్ది, అక్కడికి వచ్చేస్తుంది. డబ్బులు తీసుకొని పరిగెత్తుకొని వచ్చేస్తుంది. వచ్చేసరికి ఇంకా అప్పుడు అతను ఎదురు చూస్తూ ఉంటాడు. ఏమండి మీరు అడిగినట్టుగా ఇదిగో డబ్బులు తీసుకొచ్చాను, వెంటనే తీయండి వెంటనే తీయండి, మాది లిస్ట్ తీసేయండి అని అంటే నాకు తెలుసమ్మా నువ్వు డబ్బులు తీసుకొని వస్తావని తెలుసు, అందుకే ఇదిగో నీకోసం ఆల్రెడీ లిస్ట్ తీసి పెట్టాను అని అంటూ చెప్పేసరికి అవునా అని అంటూ చాలా ఆనందంగా సరే అని చెప్పేసి ఏంటి ఎక్కడ ఆ లిస్ట్ ఇవ్వండి అని అంటే అతను ఎందుకమ్మా కంగారు పడతావు ఇస్తాను కదా అని అంటూ ఇదిగో ఇందులో ఎవరో చూసుకో అని అంటూ చెప్పగానే కృష్ణప్రసాద్ కోసం చూస్తూ ఉంటుంది కదా. ఇక అప్పుడే అది ఓపెన్ చేసి టెన్షన్ పడుతూ అందరి ఫొటోస్ని చూస్తూ ఉంటుంది కంగారు పడుతూ. అలా చూస్తూ ఉండగానే ఇక అప్పుడు కృష్ణప్రసాద్ ఫోటో కనిపిస్తుంది. అది చూడగానే భూమి ఒక్కసారిగా అంతకుముందు ఏం జరిగిందో గుర్తు తెచ్చుకుంటుంది. ఇక సమాధి దగ్గరికి కృష్ణప్రసాద్ రావటం, పువ్వులు పెట్టి బొకే పెట్టి వెళ్ళిపోతూ ఇంకా కారులో ఎక్కి వెళ్ళిపోతే భూమి సడన్గా చూసి ఇంకా కారు వెనకాల చాలా దూరం పరిగెత్తటం, అప్పుడు కృష్ణప్రసాద్ ఫేసే చూస్తుంది కదా, ఇతనే ఇతనే అని అంటూ అదంతా గుర్తు తెచ్చుకుంటుంది.
ఇతనే కదా అని చెప్పి చాలా ఆనందంగా పరిగెత్తుకుని వెళ్ళిపోతుంది. ఇక అలా ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకొని ఇతనే, అతను ఇతనే, ఈ నెంబరు ఒకసారి ఇస్తారా అని అంటే, ఇదిగో ఇక్కడే ఉంది కదమ్మా నెంబరు అని అంటూ అడగటంతో, అయితే ఒకసారి ఫోన్ చేస్తారా ప్లీజ్ అని అంటూ అడుగుతుంది. అలా అడిగేసరికి సరే చేస్తాను దాందేముంది అని అంటూ అతను ఆ నెంబర్ తీసుకొని ఫోన్ చేస్తూ ఉంటాడు. చేస్తూ ఉంటే ఇక అప్పుడే కృష్ణప్రసాద్కి ఇంకా అంతకుముందు జరిగింది గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక ఎవరు అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయి ఎవరు, అసలు ఈ గొడవేంటి అని ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో అక్కడికి మీరా వస్తుంది. వచ్చి గొడవ చేస్తూ ఉంటుంది. అసలు ఆ అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయికి మీకు సంబంధం ఏంటి, ఆ అమ్మాయిని మధ్యలో పెట్టుకొని మీరు నాతో ఆడుకుంటున్నారా అని అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్, అరే నేను చెప్పేది విను, అసలు ఏ అమ్మాయి గురించి మాట్లాడుతున్నావో, ఆ అమ్మాయి ఎవరో, ఎందుకు వచ్చి అలా చెప్పిందో నాకు తెలియదు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అయినా సరే మీరా వినిపించుకోకుండా గొడవ చేస్తూనే ఉంటుంది. ఇక అప్పుడే అక్కడి నుంచి భూమి ఫోన్ చేపిస్తుంది. ఫోన్ రావటంతో ఇక అప్పుడు కృష్ణప్రసాద్ చూస్తాడు, కానీ మీరా గొడవ పడుతూ ఉండటంతో ఇక అది మాట్లాడే సిచ్యువేషన్లో లేక ఫోన్ లిఫ్ట్ చేయకుండా సైడ్ బటన్ నొక్కేస్తాడు. ఇక అప్పుడు భూమి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటే ఇంకా అంతలో అతను, అయ్యో ఫోన్ లిఫ్ట్ చేయట్లేదమ్మా అంటే, ప్లీజ్ అండి మళ్ళీ ట్రై చేయండి అని అంటే సరే అని అతను మళ్ళీ ట్రై చేస్తూ ఉంటాడు. ఇక రింగ్ అవుతూ ఉంటుంది. ఇక మళ్ళీ ఇక్కడ కృష్ణప్రసాద్తో మీరా గొడవ పడుతూ ఉంటుంది. ఆ అమ్మాయి ఇంటికొచ్చి అలా అడిగింది అంటే మీ ఇద్దరిని కలపమని మాట్లాడింది అంటే ఏంటి ఉద్దేశం, అంటే మీరిద్దరూ ఇంకా టచ్లో ఉన్నారని కదా, మీరు కలిసి బతుకుతున్నారని కదా, మీరు కలిసి తిరుగుతున్నారని కదా, గుళ్ళు గోపురాలు చుట్టూ హాస్పిటల్స్ అన్నిట్లోనూ మీరిద్దరు కలిసే పోతున్నారు కదా, ఈరోజు మా వదిన కానీ లేకపోయింటే ఈరోజు నా పరిస్థితి ఏంటి, ఆ అమ్మాయి ఇంకా మాట్లాడే మాటలకి మా అన్నయ్య ఒప్పుకున్నా ఒప్పుకునేవాడు తెలుసా అని అరవటంతో ఇక అప్పుడు అరే నాకు తెలీదు అని చెప్తున్నాను కదా, అసలు ఆ అమ్మాయి గురించి నాకు తెలియనే తెలియదు, ఎవరు అమ్మాయి అని అంటూ ఉంటే ఇవన్నీ నాటకాలు, మీకు అన్నీ తెలుసు, అన్నీ తెలిసి కావాలని నన్ను ఇలా బాధ పెడుతున్నారు, నాకు నా పిల్లలకి అన్యాయం చేయాలి అనుకుంటున్నారా అని అరుస్తూనే ఉంటుంది. ఇక ఇక్కడేమో భూమి, అమ్మ అతను రింగ్ అవుతుంది కానీ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదమ్మా, ఏదైనా బిజీగా ఉన్నారేమో అంటే దయచేసి మీకు దండం పెడతాను మళ్ళీ ట్రై చేయండి అని అంటూ ఉంటే ఇక అతను ఫోన్ చేస్తూ ఉంటే ఫోన్ రింగ్ అవుతూ ఉంటే ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయకుండా అదే గొడవలో ఉంటాడు కదా కృష్ణప్రసాద్. ఇక అప్పుడు అలా అరుస్తూనే ఉంటుంది. అప్పటికి చాలాసార్లు ఫోన్ చేపిస్తుంది భూమి. ఇక కృష్ణప్రసాద్ ఫోన్ లిఫ్ట్ చేయడు. ఇక తనతో గొడవలో ఉంటాడు. ఇక అప్పుడు తను గొడవ పడుతూ ఉంటే ఆ మాటలు విని విని విసుగొచ్చేసి లేచి బయటికి వచ్చేస్తాడు. ఇంకా బయటికి వచ్చేసరికి ఇంకా ఫోన్ కట్ అయిపోతుంది. అయ్యో అతను చాలా బిజీగా ఉన్నట్టున్నాడమ్మా, అందుకే ఫోన్ కట్ అయిపోయింది అని అనటంతో అయితే సరేలేండి నేను వెళ్తాను, నేనే తర్వాత ఫోన్ చేస్తానులేండి అని అంటూ భూమి ఇంకా వెళ్ళిపోతూ మళ్ళీ వచ్చి ఆ లిస్ట్ ఒకసారి ఇస్తారా అని అంటే సరే అమ్మా తీసుకో అని అంటూ లిస్ట్ ఇస్తాడు. ఆ లిస్ట్ తీసుకొని భూమి బయటికి బాధగా వెళ్ళిపోతుంది. ఇంకా అతను వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇక బయటికి వచ్చిన కృష్ణప్రసాద్ ఎవరు వీళ్ళు, ఎంత కట్ చేసినా ఫోన్ చేస్తారేంటి అని అనుకుంటూ ఇక వెంటనే మళ్ళీ రిటర్న్ కాల్ బ్యాక్ చేస్తాడు. ఫోన్ రావటంతో అతను ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో అని అంటే, ఎవరు, నేను ఫోన్ కట్ చేస్తూ ఉంటే ఎందుకు పదే పదే చేస్తున్నారు అని కృష్ణప్రసాద్ సీరియస్ అవుతాడు. ఇక అప్పుడే ఇలా అంటాడు, ఒక అమ్మాయి చేసింది సార్ మీకోసం, నేను చెప్పానప్పటికీ బిజీగా ఉన్నారేమో అమ్మా అన్నా సరే ఒకసారి మాట్లాడాలి ప్లీజ్ అని అంటూ రిక్వెస్ట్ చేసింది. అందుకే చాలాసార్లు చేశాము సార్, ఇప్పుడే ఆ అమ్మాయి వెళ్ళిపోయింది, ఒకసారి ఉండండి నేను చూస్తా బయట ఉందేమో అనేసి అతను బయటికి వస్తాడు. వచ్చి చుట్టూ అంతా చూసేసరికి ఇంకా అలా భూమి ఆటోలో ఎక్కి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే అమ్మాయి అమ్మాయి అని చెప్పి అరుస్తూ అతను చాలా దూరం పరిగెడతాడు. ఆటో వెళ్ళిపోతుంది. అయ్యయ్యో ఆ అమ్మాయి వెళ్ళిపోయింది సార్ అంటే, అసలు ఆ అమ్మాయి ఎవరు అని అంటూ కృష్ణప్రసాద్ అడుగుతాడు. ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదండి అని అంటూ చెప్తాడు. కాకపోతే మీరు ఒకరోజు ఇలా వెళ్ళారంట కదా, అందుకని ఆ అమ్మాయి మిమ్మల్ని కలవాలి ఆ రోజు, ఆ డేట్ రోజు 19వ తారీఖు రోజు ఆ విషయం గురించి చెప్పింది అంతే అని అంటూ చెప్పగానే ఎవరై ఉంటారు అని ఆలోచిస్తూ ఉంటే ఇక అప్పుడే అతను సరే నేను మళ్ళీ ఆ అమ్మాయి మీకు చేస్తానని చెప్పిందిలేండి, నెంబర్ తీసుకుంది అని చెప్పగానే సరే అని చెప్పేసి కృష్ణప్రసాద్ ఫోన్ పెట్టేసి ఆలోచిస్తూ ఎవరై ఉంటారు ఈ అమ్మాయి అని అనుకుంటూ ఉండగా ఇక్కడ అపూర్వ దగ్గరికి ఇంకా ఫోన్ చేసి అతను వస్తాడు. ఇంకా మేడం ఈ అమ్మాయి ఎవరో ఏంటో తెలుసుకోవటం కోసం ఒక సేమ్ అచ్చుగిద్దినట్టుగా గీసే ఒక ఆర్టిస్ట్ దొరికాడు, వాడిని తీసుకొని రావాలా మేడం అంటే, నువ్వు చేసేది ఫస్ట్ ఇది జీవితంలో మంచి పని అంటే తీసుకురా తొందరగా అంటే, ఇంటికి రావాలా మేడం అంటే ఇప్పటికే చాలా గొడవలై ఉన్నాను, ఇంకా ఇంటికి వద్దు బయటికి తీసుకురా నేను చెప్తాను అనేసి ప్లేస్ చెప్తుంది. ఆ ప్లేస్కి వెళ్ళిన తర్వాత ఇంకా అప్పుడు అతను మొత్తం ఈ పోలికలు ఉన్నాయని చెప్పి చెప్తూ ఉంటారు. ఇంకా అప్పుడు భూమి వెళ్ళి అడుగుతుంది కదా, ఇక్కడ చాలా కాలం క్రితం బొమ్మల కొలువులు చేసేవారట కదా, అది ఎక్కడుంది అని అంటూ భూమి అడుగుతున్నప్పుడు అతను చూస్తాడు కదా, ఇంకా తన పోలికలన్నీ చెప్తూ ఉంటే అక్కడ ఆర్టిస్ట్ గీస్తూ ఉంటాడు. ఇక అది గీస్తూ ఉంటే ఇంకా అప్పుడు అతను చెప్తూ ఉంటే అపూర్వ సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది, అసలు ఎవరిది, ఎందుకు అక్కడికి వెళ్ళింది, ఎందుకు వెళ్తుందో నాకు ఏమీ అర్థం కావట్లేదు, ఎందుకు తెలుసుకోవాలనుకుంటుంది, దాన్ని చూస్తూ ఉంటే నాకెందుకు అలా అనిపిస్తుంది అని ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అంతలో ఆ ఈ అమ్మాయే ముక్కిలా ఉంటుంది, కళ్ళిలా ఉంటాయి, కోళ్ళ మొహం అని అంటూ చెప్తూ ఉంటాడు. అలా బొమ్మ గీయటం అయితే అయిపోతుంది. బొమ్మ గీయటం అయిపోయాక ఆ ఈ అమ్మాయి అని అంటూ చెప్తాడు. అప్పుడే అపూర్వ అక్కడికి వెళ్ళి సడన్గా చూస్తుంది. చూసేసరికి భూమిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదెందుకు వెళ్తుంది అక్కడికి అని అంటూ కంగారుగా సీరియస్గా అలా చూస్తూ ఆలోచిస్తూ అనుకుంటూ ఉంటుంది. ఇక అంతలో భూమి అలా చూస్తూ భూమిని చూస్తూ ఇలా అనుకుంటుంది, ఇదెందుకు ఎంక్వైరీ చేస్తుంది, అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు అని అపూర్వ అనుకుంటూ ఉంటుంది. దీన్ని చూస్తే ఏదో అనిపిస్తుంది నాకు అని ఆలోచనలో పడిపోతుంది. ఇక ఆ తర్వాత ఇంటి దగ్గర శారద చాలా బాధపడుతూ ఆలోచిస్తూ నిలబడి ఉంటుంది. ఇక అంతకుముందు మీరా ఫోన్ చేసి గొడవ చేస్తుంది కదా, ఆ అమ్మాయిని పంపించి మా ఇంటి మీదకి తెచ్చావా, మమ్మల్ని దూరం చేస్తావా అని గొడవ చేస్తుంది కదా, ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో గగన్ వస్తాడు. గగన్కి వడ్డించడం కోసం ఇంకా అక్కడికి వచ్చేసి ఫుడ్ పెడుతుంది. ఇక అప్పుడు భూమి అక్కడికి వచ్చేస్తుంది. భూమి రాగానే ఇంకా భూమి అమ్మ భూమి తినిందా అని అంటూ ఉంటే లేదు బయటికి వెళ్ళింది అని చెప్తూ ఉండగానే భూమి వస్తుంది. ఇక ఏం కొంపలు వెలగబెట్టడానికి వెళ్ళిందో అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అమ్మగారు అమ్మగారు అని అంటూ భూమి వచ్చి శారదతో మాట్లాడుతుంది. చెప్పమ్మా ఏమైంది అని అంటే, ఈరోజు నేను వెతుకుతున్న వాళ్ళు నాకు దొరుకుతున్నారమ్మా, వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా దొరికింది అని అంటే, అవునా, ఓ త్వరలో మీ వాళ్ళని కలవబోతున్నావన్నమాట, ఆ కంగ్రాట్స్ అని చెప్పి గగన్ చెప్తాడు. అప్పుడు భూమి అంటుంది, అంటే మా వాళ్ళని కలుస్తున్నానని మీరు కూడా సంతోషపడుతున్నారు కదా అని అంటూ భూమి అంటే, లేదు నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతావు కదా, నీ దరిద్రం పోతుంది అని అలా చెప్తున్నా అని అంటూ గగన్ అనేసరికి ఒక్కసారిగా భూమి కోపంగా చూస్తూ మీరు మిమ్మల్ని అని తిట్టినట్టుగా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ కూడా అలా కోపంగా చూస్తూ ఉంటే, అసలు మీకు మనసు అనేది ఉందా, మనసు అనేది ఉంటే మీరు ఇలా చేస్తారా అని అంటూ తిడుతూ ఉంటుంది. అసలు మీ అమ్మగారి మనసులో ఏముందో తెలుసా, తనని ఫుడ్ పెట్టి ఇలా చూసుకోవటం కాదు, తన మనసులో ఏముంది, మనసుకు నచ్చింది చేయాలి అని అంటూ గొడవ పడుతూ ఉంటుంది. గగన్ నాకు తెలియకుండా ఇంకేముంటుంది అని అంటూ గగన్ భూమి ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. అసలు మీ అమ్మగారి గురించి మీకేం తెలుసు, ఏం తెలుసు అని గొడవ చేస్తూ ఇలా చెప్తుందేమో అని చెప్పి ఇంకా ఒక్కసారిగా శారద గట్టిగా అరిచి భూమి పద ఇక నుంచి అని అంటూ పక్కకి తీసుకెళ్ళిపోతుంది. అలా తీసుకెళ్ళి ఏంటి అలా చెప్తావేంటి వాడి ముందు అని అంటే, లేదమ్మా అసలు మీ కొడుకుకి మీ మీద ఇలా బాధ్యత ఉండటం కరెక్టే, కాకపోతే ఇంకా ప్రేమ అభిమానం కూడా ఉండాలమ్మా, మీ మనసులో ఏముందో తెలుసుకొని అది నెరవేరిస్తేనే కదా అసలైన ప్రేమ ఉన్నట్టు అని అంటూ భూమి ఇంకా మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు ఆ ఇంటికి ఎందుకు వెళ్ళావు, అక్కడ ఎందుకు అలా చెప్పావు అని అంటూ ఇంకా శారద భూమి దాని గురించి మాట్లాడుతూ ఉంటారు.